హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కనువిప్పు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. సర్వమంగళ బ్యాగ్ పట్టుకుని రైల్వే స్టేషన్లో దిగేసరికి సాయంత్రం ఆరయ్యింది. అంతకుముందు యలమంచిలి పేరు వినటమే కానీ ఎప్పుడూ చూడలేదు. కావ్య తప్ప ఈ ఊరిలో తెలిసిన వారు ఎవ్వరూ లేరు. ఆమె ఇల్లు కూడా స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంగా ఉంటుందని ఫోన్లో చెప్పింది. సర్వమంగళ, నువ్వేం గాబరా పడవలసిన అవసరం లేదు. నువ్వు ప్యాసింజర్లోంచి దిగగానే మావయ్య గారు నీకోసం చూస్తూ ఉంటారు. కావ్య ఫోన్లో చెప్పిన విషయం తలుచుకుని కాస్త ధైర్యం తెచ్చుకుంది సర్వమంగళ. ఇంతలో ఫోన్ రింగ్ అయ్యింది. చూస్తే కొత్త నెంబర్ అని అనుకుంటూ ఉండగానే, అమ్మా ఎక్కడున్నావు? ఇప్పుడే ప్యాసింజర్ కదిలిపోయింది, నువ్వు గేటు దగ్గరకు వచ్చేసే తల్లి. కావ్య మావయ్య గారని అర్థమైపోయింది. నమస్కారం అండి సోమేశ్వరరావు గారు, నేను మెయిన్ గేట్ దగ్గరలోనే ఉన్నానని అంటూ ఉండగానే డెబ్భై సంవత్సరాల వృద్ధుడు ఆమె వద్దకి వచ్చాడు. సర్వమంగళ నువ్వే కదా? చనువుగా అడిగాడు. బ్యాగ్ పక్కకు పెట్టి రెండు చేతులెత్తి నమస్కరించింది. కావ్య చెప్పిందమ్మా, గంట ముందు నుంచి ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాను. ప్యాసింజర్ కదా, చాలామంది దిగారు, అందుకే ఫోన్ చేశాను. నెంబరు కావ్య ఇచ్చింది. పదమ్మా, చీకటి పడుతోంది. ఆమె జవాబు కోసం ఎదురు చూడకుండా బ్యాగ్ అందుకుని బయటకు నడిచాడు. అక్కడ ఎదురుగా ఆగి ఉన్న ఆటో ఎక్కి సర్వమంగళను కూడా ఆహ్వానించాడు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఆమెకు సోమేశ్వరరావు చనువు ఆశ్చర్యం కలిగించింది. నిత్యం కారులో తిరిగే ఆమెకు ఆటో ప్రయాణం కొత్తగా అనిపించింది. పావుగంట తర్వాత ఇంటి ముందు ఆటో ఆగింది. ఆలస్యమైందని మా రాముడు ఎదురుచూస్తూ ఉంటుంది అంటూ బ్యాగుతో లోపలికి దారితీశాడు. అప్రయత్నంగా అతనిని అనుసరించింది సర్వమంగళ. కావ్య తన స్నేహితురాలని సాధారణంగా ఆహ్వానించింది. రామ్మ, ఎప్పుడో బయలుదేరావు. ఈ ప్యాసింజర్ బండి ఎప్పుడూ లేటే, యలమంచిలో ఎక్స్ప్రెస్ రావాయే, మొత్తం మీద క్షేమంగా వచ్చేశావు అని అంది అత్తయ్య గారు రాముడు. అమ్మాయి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళివ్వు, పలకరింపుల తర్వాత. సోమేశ్వరరావు చిరుమందలింపు. అప్పుడు అర్థమైంది రాముడంటే రామలక్ష్మి అని, అత్తగారి పేరని. కాళ్ళు కడుక్కున్న తర్వాత బ్యాగ్ తీసుకుని నేరుగా కావ్యగదిలోకి వెళ్ళిపోయింది సర్వమంగళ. ఆమెకు చాలా సంతోషంగా ఉంది. ఫోన్లో అనేకసార్లు కావ్య తన అత్తమామల మంచితనం గురించి చెప్పేది. తను ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తోంది. అమ్మాయి వేడి నీళ్లతో స్నానం చేసేయి, రాత్రి మనం టిఫిన్ మినపకుడుం సిద్ధం చేద్దాం. రామలక్ష్మి వారి గది గుమ్మం వద్దకు వచ్చి నెమ్మదిగా చెప్పింది. మినపకుడుమా? ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ చేసినప్పుడు తినింది. మళ్ళీ ఇప్పుడు ఆ పేరు వింటోంది సర్వమంగళ. బెంగళూరులో బర్గర్లు, సమోసాలు తినడం తప్ప తెలుగుదనం ఉట్టిపడే టిఫిన్ తిని చాలా సంవత్సరాలు దాటిపోయింది.
అత్తయ్య మావయ్యల ప్రేమను తట్టుకోవడం చాలా కష్టం. ఎంత కొత్త వాళ్ళు వచ్చినా వారు అలాగే ఉంటారు. నన్ను కూడా ఒక్క పని చెయ్యరు. మిలిటరీలో పనిచేస్తున్న ఒక్కగానొక్క కొడుకు ఆరు నెలలకోసారి సంవత్సరానికోసారి వస్తూ ఉంటారు. అంతవరకు వారికి అన్నీ నేనే. ఒక్క మాటలో చెప్పాలంటే కూతుర్ని కోడల్ని అన్నీ నేనే కావ్య మెరుస్తున్న కళ్ళతో చెప్పింది. సర్వమంగళ ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఏడున్నర అయింది. అమ్మా కావ్య, నువ్వు మంగళ రెడీ అయితే వచ్చేయండి, టిఫిన్ రెడీగా ఉంది. మావయ్య గారు కూడా ఎదురు చూస్తున్నారు రామలక్ష్మి అంది. ఇంత తొందరగానా? సర్వమంగళ, ఇది సిటీ కాదు, పల్లెటూరు. రాత్రి పది గంటలకు భోజనం చెయ్యడము ఇక్కడ కుదరదు. నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఈ పద్ధతిని ఫాలో కావాలి, తెలిసిందా? కావ్య అంది. మోహన్ అయితే ఈ టైంకి ఎప్పుడూ తినలేదు. రాత్రి పది గంటలకు రావడం, వచ్చేటప్పుడు ఏదో పార్సిల్ తేవటం, ఇద్దరం తొందర తొందరగా తినటం, అలసిపోయి పడుకోవటం, వారంలో నాలుగైదు రోజులు అలాగే జరుగుతుంది సర్వమంగళ కావ్యతో అంది. మోహన్, నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కదా, కాబట్టి మీకు తినడానికి కూడా తీరిక దొరకదు. కానీ ఇక్కడ అలా కాదు, పద టిఫిన్ చేద్దాం అంది. సర్వమంగళ అప్రయత్నంగా లేచింది. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దు ఉన్నాయి. రామలక్ష్మి, సోమేశ్వరరావు పక్కపక్కన కూర్చున్నారు. సర్వమంగళకు కావ్యకు ఎదురెదురుగా రెండు ప్లేట్లు పెట్టి ఆహ్వానించారు. మినపపిండితో చేసిన రొట్టెను ముక్కలుగా చేసి ప్లేట్లో వడ్డించారు. ఉల్లిపాయ టమాటా చట్నీ పెద్ద గిన్నెలో ఉంది. దాని పక్కన ఆవకాయ కూడా పెట్టారు. ఫ్రిడ్జ్లోని బాటిల్స్ కూడా పక్కన పెట్టి రెండు గ్లాసులు ఉంచారు. సోమేశ్వరరావు తింటున్న ప్లేట్లు పక్కన చిన్న గిన్నెలో చట్నీ ఉంది. సర్వమంగళ దానివైపు చూస్తున్న విషయాన్ని గమనించి, ఈయనకు చట్నీలో కారం తక్కువ ఉండాలి, ఉప్పు అస్సలు వెయ్యకూడదు, అందుకే ముందుగా ఈ గిన్నెలోకి తీసి మిగిలినది మన ముగ్గురి కోసం తయారు చేశానని అంది రామలక్ష్మి. ఈ వయసులో కూడా భర్త మీద ఎంత శ్రద్ధ అనుకుంది మంగళ. కబుర్లు చెప్పుకుని టిఫిన్ పూర్తి చేసేసరికి గంట పట్టింది. సర్దడంలో అత్తయ్య గారికి సహాయం చేయాలి. నువ్వు టీవీ చూస్తూ ఉండు, నేను వచ్చేస్తానని కావ్య మంగళను గదిలోకి పంపించింది. మరో అరగంటకు కావ్య వచ్చి సర్వమంగళ పక్కన కూర్చుంది. వాకిట్లో మల్లెపందిరి కింద కుర్చీలు వేసుకుని రామలక్ష్మి, సోమేశ్వరరావు గారు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వారిద్దరినీ చూస్తుంటే ముచ్చటేసింది. కావ్య సర్వమంగళ కబుర్లలో పడ్డారు. చిన్నప్పటి నుండి ఇద్దరూ మంచి స్నేహితులు. సర్వమంగళ ఇంజనీరింగ్ చదివిన తర్వాత మోహన్తో పెళ్లి కావటం, ఇద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేయడం, అక్కడే స్థిరపడిపోవడం జరిగింది. మిలిటరీలో ఇలా పనిచేసే వ్యక్తితో వివాహం కావడంతో కావ్య అత్తమామలతో కలిసి ఉంటుంది. దూరంగా ఉంటున్నప్పటికీ అవకాశం దొరికినప్పుడల్లా కావ్య మంగళ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. చాలామంది అత్తమామలు లేకపోతే బాగుండు అని అనుకుంటారు. కానీ నాకు మాత్రం అత్తయ్య మామయ్య అంటే ప్రాణం. వారు కూడా నన్ను అలాగే చూసుకుంటారని కావ్య చెప్పింది.
ఇలాంటి వారు అరుదుగా ఉంటారు అని సర్వమంగళ అంది. నాలాంటి వారు ఎక్కడైనా తారసపడతారు. కానీ మా అత్తయ్య మామయ్య లాంటి జంట మాత్రం కాగడా పెట్టి వెతికినా ఎక్కడా కనిపించరు. కావ్య ఆ మాటలు అంటున్నప్పుడు రామలక్ష్మి పక్క గదిలోకి వచ్చి గ్లాస్తో నీళ్లు తీసుకుని మళ్ళీ బయటకు వెళ్ళింది. ఆమెను చూసి, మీ అత్తయ్య గారు ఎన్నింటికి పడుకుంటారు అని అడిగింది సర్వమంగళ. బీపీ మాత్ర వేసుకుని వెళ్తున్నారంటే మరో అరగంటలో లోపలికి వచ్చి పడుకుంటారు. మావయ్య గారికి అన్ని సమయానికి అమర్చి పెడతారు. మాత్రలు కూడా సమయానికి అందిస్తారు అంది కావ్య. పెళ్ళైన నాలుగైదేళ్లకే భర్తల మీద విరక్తి వస్తుంది. ఇన్ని సంవత్సరాలైనా ఇంతటి అనుబంధం ఉండటం గొప్ప విషయమే మంగళ. నీకో విషయం తెలుసా? మా అత్తయ్య మావయ్య ఇద్దరు యాభై సంవత్సరాల క్రితం ప్రేమించే పెళ్లి చేసుకున్నారట. Very interesting. నిజంగా వీరి అనుబంధం గురించి సినిమా డైరెక్టర్ ఎవరైనా తెలిస్తే వీరి కథను వెండితెరకి తప్పకుండా ఎక్కిస్తారు. రచయితలకు ఎవరికైనా తెలిస్తే గొప్ప కథను కూడా రాసేయగలరు అని కావ్య చెప్పింది. వీరి గురించి తెలుసుకోవాల్సిందే సర్వమంగళ అంది. ఇంతలో మొబైల్ రింగ్ అయితే మంగళ చూసింది. అవతల మోహన్ విసుగ్గా ఫోన్ ఆన్ చేసింది. క్షేమంగా చేరావా? ఎలా ఉన్నావు? ఫోన్లో పరామర్శలు. సర్వమంగళకు సమాధానం చెప్పాలని అనిపించలేదు. బాగున్నానని అంది ముక్తసరిగా. తర్వాత ఆ ఫోను కావ్య అందుకుని, అన్నయ్య గారు, సర్వమంగళ నా పక్కనే ఉంది. మా టిఫిన్లు అయిపోయాయి. ఇద్దరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాము. తర్వాత నిద్రపోవడమే అని అంటూ ఉండగా సర్వమంగళ ఫోన్ అందుకుని కట్ చేసింది. పరామర్శలు అయిపోయినాయి కదా అని అంది. కావ్య ఆమె వైపు అయోమయంగా చూసింది. ఉదయం లేచేసరికి సూర్యకిరణాలు ఏటవాలుగా పడుతున్నాయి. రేడియోలో మంచి సుప్రభాతం వినిపిస్తోంది. కావ్య ఇంటి ముందు ముగ్గులు పెడుతోంది. దూరంగా పొదలకు సోమేశ్వరరావు గారు గోతి తవ్వుతున్నారు. రామలక్ష్మి పైపుతో నీళ్లు పెడుతోంది. రాత్రి చీకటిలో సరిగ్గా చూడలేదు. ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది. లోపల వంకాయలు, టమాటా, కొత్తిమీర మొక్కలు వేపుగా పెరిగి ఉన్నాయి. మరో మూల వివిధ రకాల పూల మొక్కలు, వాటిని ఆనుకుని గోంగూర, తోటకూర, పాలకూర పాదులున్నాయి. ఇంట్లో చాలా కూరగాయలు, ఆకుకూరలు పెంచుతున్నట్లు అర్థమైంది. మీ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇంత తొందరగా లేవడం ఆశ్చర్యం. మరో గంట పడుకోలేకపోయావా? కావ్య నవ్వుతూ పలకరించింది. అమ్మా మంగళ, కాఫీ తాగుతావా, టీ పెట్టమంటావా? రామలక్ష్మి గారు సర్వమంగళను చూసి దూరం నుంచి అడుగుతున్నారు. తనింకా బ్రష్ చేయలేదన్న విషయం గుర్తుకొచ్చి సర్వమంగళ సిగ్గుపడిపోయింది. గబగబా బాత్రూంలోకి పరిగెట్టింది. బయటకు రాగానే కావ్య బ్రూ కాఫీ అందించింది. ఇది నా కాఫీ కాదు, అత్తయ్య గారు కలిపారు. మామగారు నాలుగైదు సార్లు తాగుతారు. ఆయన కోసం ఫిల్టర్ తీసి ఉంచుతారు అని అంది కావ్య. కాఫీ చాలా రుచిగా ఉంది, చక్కగా ఉంది. మావయ్య గారు ఉదయాన్నే లేచిన వెంటనే బజారుకు వెళ్ళి పాల ప్యాకెట్లు తీసుకుని వచ్చి స్టవ్ మీద పెట్టిన తర్వాత పొలం పనిలో పడతారు. ఆయన గారికి అత్తయ్య గారు సహాయం చేస్తారు. తర్వాత ఇద్దరూ కలిసి సూర్య నమస్కారాలు, ప్రాణాయామం చేసుకుంటారు. తరువాత స్నానం చేసి ఇతర పనులు మొదలు పెడతారు.
చాలా సిస్టమేటిక్గా ఉంటున్నారే అని సర్వమంగళ అంది. అవును అవును, వాళ్ళిద్దరూ నిజంగా ఆది దంపతుల్లా ఉంటారు. ఒకే వాతావరణం, ఒకే పరిస్థితులు చూస్తుంటే నాకెందుకో విసుగ్గా అనిపిస్తోంది. ఆ రోజు ఆఫీస్ నుండి రాగానే మోహన్ అన్నాడు. సర్వమంగళ ఆశ్చర్యపోయింది. పెళ్ళై నాలుగేళ్లు కూడా పూర్తిగా కాకముందే మీకెందుకు అలా అనిపిస్తోంది? నాకు అర్థం కావడం లేదు. నిజం చెప్పాలంటే నాకు కూడా మీరు బోర్ కొడుతున్నారు, ధైర్యం తెచ్చుకుని అంది. భార్య మాటలు విని మోహన్ తట్టుకోలేకపోయాడు. సంపాదిస్తున్న భార్య మాట వినదని మా బామ్మ చెప్పే మాట నీ విషయంలో నిజం అనిపిస్తుంది. సంపాదించడమే నాకు ఇబ్బంది అయిపోయింది. మీతో పాటు నేను ఉద్యోగం చేస్తున్నాను. ఉదయం నుంచి మీరెన్ని పనులు చేస్తారో అన్ని పనులు నేను చేస్తున్నాను. కానీ మీకు వంట చేసి పెట్టడం, టిఫిన్ సిద్ధం చేయటం వంటి పనులు అదనంగా చేయవలసి వస్తుంది. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే నాకు ఎవరైనా టీ అందిస్తే బాగుండు అని అనిపిస్తుంది. నన్ను టీ చేసి అందించమంటావా? ఏం తప్పేముంది? ఒకరోజు మీరు టీ చేయొచ్చు, మరో రోజు నేను చేయొచ్చు. వంట చేస్తే కూరగాయలు తరుగుతూ మీరు సహాయం చేయవచ్చు. కలిసికట్టుగా పనిచేసుకోవడంలో తప్పేముంది? సర్వమంగళ, ఎందుకో నీ ఆలోచనలు విడ్డూరంగా ఉన్నాయి. ఇలా ఆలోచించడం తప్పనిపించడం లేదా? మోహన్ మాటలు సర్వమంగళకు పీకల దాకా కోపం తెప్పించాయి. ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఉప్మా చేసింది. తాను తిని కొంచెం మోహన్ కోసం టేబుల్ మీద పెట్టింది. ఉప్మా తినండి అంది. ఉప్మా నేను తినడం తెలుసు కదా, ఎందుకు చేశావు? నీకు కోపం వచ్చిన ప్రతిసారి నేను తినకూడదని ఉప్మా చేస్తూ ఉంటావు. ఉప్మా చేసిన ప్రతిరోజు నేను కడుపు కాల్చుకుంటానని నీకు తెలుసు కదా. నాకు నచ్చింది చేసుకుని తినే స్వేచ్ఛ కూడా నాకు లేదా? సర్వమంగళ, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది. మొదట్లో ఉన్నట్లు ఉండటం లేదు. నీలో ఏదో అసంతృప్తి పేరుకుపోయింది అని అన్నాడు మోహన్. భర్త తనకు బాగా అంచనా వేయగలిగాడు అని అనుకుంది. యలమంచిలో ఉంటున్న కావ్య అనే ఫ్రెండు తన దగ్గరికి రమ్మని చాలా రోజులుగా అడుగుతోంది. భర్త మిలిటరీలో ఉండటం వలన అత్తమామలతో కలిసి ఉంటుంది. వెళ్ళాలని అనుకుంటున్నాను, ఏమంటారు మోహన్? మోహన్ ఏమీ మాట్లాడలేదు. తర్వాత బాగా ఆలోచించి కొద్ది రోజులు దూరంగా ఉండటం కూడా మంచిదేమో, ఒకరి విలువ మరొకరికి తెలుస్తుంది. నువ్వు కావ్య ఇంటికి వెళ్ళాలంటే నాకు అభ్యంతరం లేదు, వారం పది రోజులు ఉండిరా అని అన్నాడు మోహన్. వెంటనే కావ్యకు ఫోన్ చేసింది. మోహన్తో జరిగిన వాదోపద వాదాలు చెప్పింది. ఏ ట్రైన్లో రావాలి, ఎక్కడ దిగాలి, ఎలాంటి విషయాలు ఫోన్లోనే వాకప్ చేసింది. పెళ్ళైన నాలుగేళ్లకే నువ్వు ఇలా అయిపోతే ఎలా? మా అత్తయ్య మామయ్య పెళ్ళై యాభై ఏళ్ళు దాటాయి, కానీ కొత్తగా పెళ్ళైన జంటలా ఉంటారు. నువ్వు మా ఇంటికి రావడం బాగుంటుంది, వెంటనే బయలుదేరని అంది కావ్య. సర్వమంగళ అలా యలమంచిలి వచ్చింది. కావ్య దగ్గరికి వచ్చి వారం రోజులైపోయింది. రోజూ కబుర్లు చెప్పుకోవడం, రామలక్ష్మికి పనుల్లో సహాయం చెయ్యడము, ఆ భార్యాభర్తలు ఇద్దరిని గమనించడం నిత్యకృత్యమైపోయింది. తను వచ్చి వారం రోజుల్లో వారిద్దరూ ఒకరినొకరు పల్లెత్తు మాట అనుకున్నట్లు కూడా చూడలేదు. రోజంతా కలిసికట్టుగా ఆనందంగా ప్రతి పనిని వంతుల వారీగా చెయ్యటం సర్వమంగళకు ఎంతో ముచ్చటేసింది. అత్తయ్య గారు, మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారట కదా? రామలక్ష్మి ఒంటరిగా ఉన్నప్పుడు అడిగింది. సర్వమంగళ జవాబు చెప్పకుండా ముసిముసి నవ్వులు నవ్వింది. కావ్య చెప్పిందా సర్వమంగళ? అవునన్నట్లుగా తలాడించింది. ఎప్పుడో చాలా కాలం కిందటి సంగతి. మొదటి చూపులోనే ఒకరంటే ఒకరికి నచ్చేశాం. పెళ్ళైన పిల్లలు పుట్టినా మా మధ్య ప్రేమ తరిగిపోలేదు, పైగా పెరిగిపోయింది. ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా జీవిస్తున్నాము. ఆయన నన్ను అర్థం చేసుకున్నారు. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ఇద్దరం విలవిల్లాడిపోతాం. ఇన్నాళ్ళు జీవితంలో మాకు గొడవలు ఎప్పుడూ రాలేదు. మాట పట్టింపులు వచ్చినా వెంటనే కలిసిపోతాము. ఒకరోజు ఆయనతో మాట్లాడకుండా నేను ఉండలేదు. నా మాట లేకుండా ఆయన కూడా ఉండలేరని చెప్పింది రామలక్ష్మి. అత్తయ్య గారు, మీరు గ్రేటు. రామలక్ష్మి మరోసారి చిన్నగా నవ్వుకుంది. మీకెప్పుడు సోమేశ్వరరావు గారు బోర్ అనిపించలేదా? భార్యాభర్తల మధ్య ఆకర్షణ తగ్గకుండా చూసుకోవడం ఒక కళ. ఏళ్లు గడుస్తుంటే పిల్లలు, సంసారం, బాధ్యతలు, అనారోగ్యం వంటివి ఉంటాయి. కానీ ఆయనకి నాకు మాత్రమే అర్థమయ్యే చూపు విసురుతారు అని అంది. సర్వమంగళ ఆమెకు దగ్గరగా జరిగి కూర్చుంది. నా మాలో ప్రతి ఊహ రెండో వారికి తెలుసు. ఎప్పుడో ఎక్కడో ఏకాంతంలో కూర్చుని మాట్లాడుకున్న మధుర క్షణాలు మా ప్రేమ బంధం మాసిపోకుండా వెలిసిపోకుండా కాపాడుతూనే ఉంటాయి. కొద్ది రోజుల ఎడబాటు తర్వాత కలుసుకున్న ప్రతిసారి అప్పుడే మొదటిసారి కలుసుకున్న అనుభూతి. ఆయన వేళ్ళు నాకు తగిలితే ఎప్పుడో పెళ్ళైన మొదటిసారి కలుసుకున్నప్పుడు అనుభూతి కలుగుతుంది. మా ప్రేమ నలగని పువ్వు. భార్యాభర్తల మధ్య ప్రేమ అలాగే ఉండాలి నెమ్మదిగా చెప్పింది సర్వమంగళ. చాలా వరకు మబ్బులు వీడిపోయాయి. బెంగళూరుకి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంది. తర్వాత కావ్య దగ్గరికి వచ్చి, కావ్య, యలమంచిలి నుంచి విశాఖ ఎయిర్పోర్ట్కి ట్యాక్సీ మాట్లాడాలి, సాయంత్రం వెళ్ళిపోతున్నానని అంది. మరో వారం ఉంటానన్నావు కదా, ఎంత సడన్గా వెళ్ళిపోతున్నావు? ఆమెకు ఏమీ జవాబు చెప్పకుండా మోహన్కి ఫోన్ చేసింది. ఇంటికి వచ్చేస్తున్నాను, మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి నేను ఇంట్లో ఉంటాను. ఈ రోజు నుంచి మన ఇంట్లో ఉప్మా టిఫిన్ బంద్. మీరు తినని ఉప్మా నేను తినను, చెయ్యను అని అంది. కావ్య ఆమె వైపు అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.